నమస్కారం, ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. బీహార్ ఎన్నికల తాయిలాలు మొదలైనాయి. బీహార్ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమంత్రి రోజ్గార్ యోజన కింద మహిళలకి మహిళా రోజ్గార్ యోజన కింద ఒకేసారి 10,000 రూపాయల చొప్పున ఇవాళ 75 లక్షల మంది మహిళలకు ఇవాళ అకౌంట్లలో వేశారు. బీహార్లోని మొత్తం మహిళల్లో ఒక రకంగా చెప్పాలంటే 50% మహిళలు ఉన్నారనుకుంటే 10 కోట్ల మంది మహిళలు ఉంటే మరి 7.5 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. మొత్తం 10 కోట్ల మందిలో 5 కోట్ల మంది మహిళలు ఉంటారు. కానీ ఇందులో 75 లక్షల మందికి మాత్రం ఇవాళ మొదటి విడతగా 10,000 చొప్పున ఒక్కొక్కరికి 10,000 చొప్పున డబ్బులు వేశారు. ఇట్లా చూసుకుంటే మరి మిగతా మహిళల సంగతి ఏందని ఒకటి వస్తుంది. రెండోది, వాళ్ళ ఎన్నికల తాయిలాల షురు మొదలైందని నేను అంటున్నాను. మహిళా రోజ్గార్ యోజన కింద మేము ఇప్పుడు ఇస్తున్న మొదటి విడత 15,000 చొప్పున వేస్తాం, మిగతా ఇప్పుడు 5,000 తర్వాత వేస్తాం, ఇప్పుడైతే 10,000 చొప్పున వేస్తున్నామని చెప్పి మొదటి విడతగా ఈ 10,000 చొప్పున వేశారు 75 లక్షల మంది మహిళలకు. ఇది పూర్తిగా ఎన్నికల తాయిలం అంటూ విమర్శిస్తూ బీహార్ ఎన్నికల ప్రచారంలో ఉన్న బీహార్లో పర్యటిస్తున్న ప్రియాంక గాంధీ అభివర్ణించారు. బాగానే ఉంది. మరి తామేం చేస్తున్నామని ఆలోచన చేసుకుంటే ఇది చాలా తప్పు. ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ముందు ప్రభుత్వం ఒక రకంగా చెప్పాలంటే ఓట్ల కొనుగోలు కోసం ఈ డబ్బులు వెచ్చిస్తున్నట్లు లెక్క. మహిళా ఓటర్లను కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మహిళలు చాలా సమజ్దార్, చాలా వైజ్ ఉమెన్ కనుక వాళ్ళు ఆలోచన చేస్తారు. ఈ డబ్బులు కేవలం ఎన్నికల కోసం ఇస్తున్నారని వాళ్ళకి తెలుసు కనుక వాళ్ళు ఓటు వేసే వాళ్ళకి వేస్తారు, వాళ్ళ పార్టీ అభిమానులు చాటుకుంటారు తప్ప దీనికి లొంగిపోరు అని చెప్పి మహిళలు అభినందిస్తూనే ఈ డబ్బులు వేయడాన్ని ఆమె విమర్శించింది ప్రియాంక గాంధీ. కానీ ఇటు ప్రియాంక గాంధీ విమర్శిస్తుంటే మరి కర్ణాటక నుంచి మొదలైన ఈ ఉచిత తాయిలాలు మహిళలకు 2500, నెలకు 2500 ఇస్తామన్న ఆ వాగ్దానాలు ఉన్నాయో కర్ణాటక, తెలంగాణ, అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ పాకింది సూపర్ 6 పేరు మీద, అక్కడి నుంచి మనకి ఇప్పుడు మొన్నటి ఢిల్లీ ఎన్నికలకు పాకింది. ఈ 4 చోట్ల 2500 సంగతి ఏందని మహిళలు అడుగుతున్నారు. కర్ణాటకలో హామీ ఇచ్చి 2 ఏళ్ళు అయిపోయింది, ప్రభుత్వం వచ్చి 2-3 ఏళ్ళు, 2.5 ఏళ్ళు అయిపోతుంది. అక్కడ మొదలు కాలేదు మహిళలకు 2500, తెలంగాణలో మొదలు కాలేదు, రెండేళ్ళ దగ్గరకు వస్తున్నది. అట్లాగే పార్టీలు వేరైనా సరే సూపర్ 6 అనే పేరు మీద 2500 మహిళలకు వేస్తా అన్న ఆంధ్రప్రదేశ్లో మొదలు కాలేదు. చివరికి ఢిల్లీలో బీజేపీ అంటే చూడండి, రెండు దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వాలు, ఒక దగ్గర కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో, ఇంకో దగ్గర బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో, ఎక్కడా కూడా అమలు కాలేదు. కనుక బీహార్ ఎన్నికల్లో 2500 చొప్పున ప్రతి నెల అంటే సంవత్సరానికి 24 అంటే 30,000 రూపాయలు, అంటే మనకు 2500 చొప్పున 12 నెలలు అంటే 30,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పి మరి తేజస్వి యాదవ్ ఇవాళ ప్రకటన చేశారు. అంటే వాళ్ళ తప్పు అయితే మీది తప్పు కదా. నిజంగా చెప్పాలంటే ఎన్నికల తాయిలాలు ప్రకటించడంతో పాటు అధికారంలో ఉన్నారు కనుక ఇవాళ ఓట్లు కొనుగోలు ఇది ఒక ఓట్ల లంచమే కిందికే వస్తుంది. ఓట్లు లంచం అంటే భయపడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు కూడా, అంటే మహిళలను అవమానించినట్టు అవుతుంది, లంచం ఇస్తే మేము లొంగుతామంటారు కనుక చాలా జాగ్రత్తగా ప్రియాంక గాంధీ పదజాలం వాడినరు. ఓట్ల కొనుగోలు కోసమే ఒక రకంగా ముందస్తు ఓట్ల కొనుగోలు ఇది అంతకన్నా ఏం లేదని చెప్పి మాట ప్రియాంక గాంధీ అంటున్నారు. మరి తమ ఇండి కూటమిలో ఉన్న ప్రధానమైన పార్టీ ఏదైతే తేజస్వి యాదవ్ ఉన్నాడో, జేడీయూ ఉన్నదో, వారు మరి మన ఎవరైతే ఆర్జేడీ ఉందో ఆర్జేడీ పార్టీ పరంగా మరి తేజస్వి యాదవ్ ఇచ్చిన హామీని ఏమనాలి? అది ఓట్లు కొనుగోలు కాదా? అంటే మేము వస్తే అధికారంలోకి వస్తే ఇస్తామని వాళ్ళు అంటున్నారు ఇండి కూటమి. మేము వచ్చా ఉన్నాం కనుక అధికారంలో మేము ఇచ్చేస్తూ ఉంటారు. గత 20 నెలలు 20 ఏళ్ళుగా ఏం చేశారు అని మన ప్రియాంక గాంధీ విమర్శిస్తున్నారు. మరి తాను కూడా అంతే కదా, కర్ణాటకలో హామీ ఇచ్చింది. స్వయంగా తెలంగాణ ఎన్నికల్లో అయితే నిరుద్యోగులు 4,000 రూపాయలు ఇస్తాను, నెలకు 4,000 రూపాయలు ఇస్తాన్నారు. మరి ఆ హామీ అయింది. 2500 చొప్పున తల్లి, బిడ్డ, కొడుకు అందరు కలిపి సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ముగ్గురు వచ్చి పెద్ద ఎత్తున మరి హామీలు ఇచ్చారు కదా. రైతుల కోసం ఏం చేస్తామన్నారు, కౌలు రైతులకు 18,000 అన్నారు, వ్యవసాయ కార్మికులకు 18,000 అన్నారు సంవత్సరానికి. అట్లాగే ఇటు పక్కన 2500 మహిళలకు అన్నారు, స్కూటీలు అన్నారు, తులం బంగారం అన్నారు. ఇవన్నీ తెలంగాణలో ఇచ్చిన హామీలు గంగలు కలిసినాయి కదా. మరి ఇప్పుడు అక్కడ మళ్ళీ 2500 రూపాయల హామీ ఇస్తున్నారు. అంటే అధికారంలోకి వచ్చేదాకా మరి ఇట్లాంటి హామీలు ఇచ్చుకుంటూ పోతారా? వాళ్ళని విమర్శిస్తున్నప్పుడు మీరు ఇవ్వద్దు హామీ. వాళ్ళేమో ఇప్పుడు డైరెక్ట్ అమలు చేసి చూపించారు. దుర్మార్గమే కాదంటలేను. బీజేపీ ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఆ కూటమి వాళ్ళు 10,000 ఇస్తుందంటే పూర్తిగా ఎన్నికల లంచం అని అభివర్ణిస్తున్నాను. మీరు అనలేకపోవచ్చు, రాజకీయ పార్టీలు భయపడతారు. ఎందుకంటే మహిళా ఓటర్లు మాకు వ్యతిరేకం అవుతున్నాయి, మాకు ఇచ్చేది ఎందుకు అవుతుంది అనే సంగతి. గతంలో అట్లా లేకుండే ఒకవేళ డబ్బులు పంచితే రాజకీయ పార్టీలు పట్టుకుంటుంటే మిగతా రాజకీయ పార్టీలు, ఉదాహరణ కాంగ్రెస్ పంచుతుంటే కమ్యూనిస్ట్ పార్టీ పట్టుకుంటే అభినందించేవాళ్ళు. అట్లా కాదు, పట్టుకున్న వాడిని కొట్టే పరిస్థితి తయారైంది. ప్రజలు కూడా మాకు వచ్చేది ఎందుకు పోగొడుతున్నారు అంటున్నారు. అందుకని ఇవాళ ఎన్నికల తాయిలాల విషయంలో అన్ని పార్టీలు ఒకే తాను ముక్కలు, సమస్య లేదు. ఎన్నికలకు ఓట్ల కొనుగోలు గతంలో పార్టీలు అభ్యర్థులు కొనుగోలు చేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ప్రభుత్వ ప్రజల ధనంతో, ప్రభుత్వ ధనం అంటే కూడా తప్పే, ప్రజల యొక్క పన్నుల డబ్బులతోని ఇవాళ ఏ యోజన, ప్రధానమంత్రి యోజన అని రకరకాల పేర్లు పెట్టి ఇవాళ డబ్బులు పందేరం చేస్తున్నారు. ఇది పూర్తిగా బీజేపీ చేసింది అనైతికం. ఇది కొత్త పథకం కనుక ఎన్నికల ముందు పథకం కొత్త ప్రకటించారు కనుక ఎన్నికల కమిషన్కి దమ్ముంటే ఖచ్చితంగా దీన్ని ఆపాలి అంటున్నాను నేను. అంటే ఆల్రెడీ 75 లక్షల మంది మహిళలకు వేసేసారు, ఆపాలి అంటున్నాను. కానీ ఎలక్షన్ కమిషన్ అంత దమ్ము లేదు, ధైర్యం అంతకంటే లేదు. ఎందుకంటే 6 నెలల ముందు నుంచి, ఎన్నికల కన్నా ముందు 6 నెలల ముందు నుంచి ఎన్నికల కమిషన్ పరిధిలోకి వెళ్ళిపోతుంది. ఒక రకంగా చెప్పండి, ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడానికి అవకాశం ఉంది. కానీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించకుండా ఇప్పుడున్న అధికార పార్టీకి ఆ అడుగులకు మడుగులు ఒత్తుతూ వాళ్ళు అంటే విచ్చలవిడిగా పంచేంత పంచిన తర్వాత ఎన్నికల షెడ్యూల్ విడుదల చేస్తే లాభం ఏంటి? కనుక ఎన్నికల కమిషన్ పూర్తిగా కేంద్రంలో ఉన్న అధికార పార్టీకి లొంగి ఉంటుందనడానికి మంచి ఉదాహరణ అన్ని ఎన్నికలు, బీహార్ ఎన్నికలు ఒకటే కాదు, కేంద్ర ప్రభుత్వానికి అనుకూలమైన డేట్లు వచ్చేదాకా, అనుకూలంగా వాళ్ళు పర్యటించేదాకా, వాళ్ళ ప్రచారం చేసుకునేదాకా ఆగి అప్పుడు ప్రకటిస్తున్నారు. మరి మహా అయితే నవంబర్ 22కు బీహార్ అసెంబ్లీ కాలపరిమితి పూర్తవుతుంది. మహా అయితే 2 నెలలు కూడా లేదు ఇంకా. ఇప్పుడు ఇవాళ 26లో ఉన్నాం కనుక 60 రోజులు కూడా లేదు. అంటే 60 రోజుల ముందు, 55 రోజుల ముందు కూడా ఇట్లా ఎన్నికల తాయిలాలు ప్రకటించకపోతుంటే మరి ఎన్నికల కమిషన్ గుడ్డి గుర్రం పళ్ళు తోముతుంది, ఏం చేస్తుంది అనే సమస్య వస్తుంది కదా. అందుకని ఇవాళ ఎన్నికల కమిషన్ కూడా పూర్తిగా అధికార పార్టీకి, కేంద్రంలో ఉన్న అధికార పార్టీకి లొంగిపోయినట్టే లెక్క అంటున్నాను. ఇక పోనీ ఇటుపక్క బాగుందంటే వీళ్ళేమో మేము వస్తే అధికారంలోకి వస్తే 2500 చొప్పున అంటే వీళ్ళు 30,000 వేస్తామంటున్నారు, వీళ్ళు 10,000 వేసి చూపించారు, అంతే తేడా. కనుక అన్ని రాష్ట్రాలలో ఇవాళ అనుచిత ఉచితాల మీద హామీలు ఇస్తూ, అధికారంలోకి వచ్చినాక హామీలు భంగపరుస్తూ, హామీలను అమలు చేయలేక చతికిలబడుతున్నారు. గతంలో పైకి చెప్పేది ఉచిత రేవిడి పథకాలకు వ్యతిరేకమని మోడీ చెప్తారు, ఆయన అమలు చేసేటప్పుడు అదే చేస్తున్నారు. చూస్తున్నాం కదా, ఎన్డీఏ కూటమి డైరెక్ట్గా ఆయనే ఆన్లైన్ బటన్ నొక్కి మరి 75 లక్షల మందికి మహిళలకు 10,000 చొప్పున వేశారు. స్వయంగా ప్రధానమంత్రి మోడీ బటన్ నొక్కి వేశారు డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ దాని ద్వారా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో జమ అయిపోయినాయి. మరి ఇంకా అంటే ఇంతకంటే ఇంకా ఇంకో దుర్మార్గమైన పని ఏముంటుంది? మోడీ ఏమో పైకి చెప్పేది రోడ్ రేవిడీలు ఉండొద్దు అంటాడు, ఈ రేవిడి కాదా? రెండోది ఒక రకంగా ఎన్నికల లంచమే అంటున్నాడు. రెండోది ఇటుపక్క పోనీ వీళ్ళు బాగున్నారంటే వీళ్ళు మేము వస్తే 30,000 సంవత్సరానికి వేస్తా అంటున్నారు, 2-4 వేల చొప్పున. ఇది కాదు అది కాదు, ఎన్నికల కోసం ఇప్పుడు వేస్తారు, మళ్ళీ బడ్జెట్ లేదంటారు. అట్లాగే మల్లికార్జున ఖర్గే కూడా మహారాష్ట్ర ఎన్నికలప్పుడు ఏం మాట్లాడారు? సమస్య లేదు, మేము వస్తే మేము 2500 చొప్పున ఇస్తామని అనుకుంటూనే ఆయన ఏమన్నారు మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా, రాష్ట్రాలు తమ తమ బడ్జెట్లను చూసుకోవాలి, అంచనాలను చూసుకోవాలి, లేకపోతే కష్టం అవుతుంది మీరని పైకి చెప్పే నీతులు, శ్రీరంగ నీతులు చెప్తున్నారు, చేసేవి ఇటువంటి పనులు. కనుక ఇటు మల్లికార్జున ఖర్గే చెప్పేది, అటు మన మోడీ గారు చెప్పేది అమలు కావడం లేదు. అనుచిత ఉచితాలు ఇస్తూ ఎన్నికల తాయిలాలు పంచుతూ పూర్తిగా ప్రభుత్వం ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్న ఈ రెండు పార్టీల తీరు అంతే ఉన్నది. చూద్దాం బీహార్ ప్రజలు ఏం చేస్తారో. కానీ ఇది మాత్రం ప్రియాంక గాంధీ మాట్లాడినా వాళ్ళు ఆమె పార్టీలో ఉన్న ఇండి కూటమి అదే పని చేస్తున్నది, ఇటు పక్క మోడీ మాట్లాడినా వాళ్ళ కూటమి పని చేస్తున్నది. చూద్దాం ఏం జరుగుతుంది.